హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. ఇవ్వండి బంగారు పాప చేపల పులుసు అండి. బంగారు పాపలు అంటారు కదండి.
హాయ్ అండి, ఈరోజు చేపల పులుసు చేశానండి. మంగళవారం కదండి.
నేను తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఇదిగోండి చింతపండు. ముందు చేపలు శుభ్రంగా కడిగి ముందు చింతపండు నానబెట్టుకోవాలండి. చూపించాను కదండి, పెద్ద సైజు ఒక పిడికిడంత పిడికిడంతా చింతపండుని కొద్దిగా వేడి నీళ్ళలో నానబెట్టుకుని పెట్టుకోవాలండి. అలాగే చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అందుకోండి ఐదు ముక్కలు ఫ్రై కోసం అని పక్కకు తీసేసుకున్నానండి. ఇవి పులుసుకండి. పులుసులో ముందు చేపల్లోని సాల్ట్ అన్నీ కారం అన్నీ నేను వీడియోలో క్లిప్లో చూపించానండి. ఆ విధంగా వేసుకోవాలండి. కారం మనకి తగ్గట్టు నేను రెండు టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. ఉప్పు సరిపడంత వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు అండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి. మనకు టైం ఉంటే గంట సేపు అయినా పక్కన పెట్టొచ్చండి. ఇగోండి ఇలాంటి సైజు ఉల్లిపాయలు ఒక ఆరు ఉల్లిపాయలు అండి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి ఉల్లిపాయలు. అలాగే టమాటాలు కూడా అండి, మూడు టమాటాలు చూపించాను కదండి, అదే సైజు టమాటా మూడు టమాటాలు ముద్ద చేసి పెట్టుకున్నానండి. మరీ పేస్ట్ కాకుండా కొద్ది కచ్చా పచ్చగా చేసి పెట్టుకోవాలండి. ఇగోండి దబర్లో పులుసుకి కొద్ది పెద్ద సైజు పెట్టుకోవాలి కదండి. మెంతులు ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇగోండి ఉల్లిపాయ ముద్ద వేసుకొని ఫ్రై చేసుకోవాలండి బాగా. బంగారు పాప చేపలు మీకు తెలిసే ఉంటుందండి, పులుసు చాలా బాగుంటుందండి. ముళ్ళులు కూడా ఎక్కువ ఉండవండి ఈ చేపకి. ఉప్పేసి ముద్దని బాగా మగ్గించుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేగి వేగించుకొని తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోగా ఇగోండి మెంతులు ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటాయండి మెంతులు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పొడి కొట్టుకొని పెట్టుకోవాలండి. ఇగోండి ఈలోగా ముద్ద బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందాక చేపల్లో నేను కొద్దిగా వేసుకున్నానండి కారం అది. ఇప్పుడు మళ్ళీ ఇగోండి ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండి. అలాగే జీలకర్ర పొడి ఒక టీ స్పూన్ అండి. అలాగే ఉప్పు అండి, ఉప్పు కూడా సరిపడినంత. పులుసుకి ఉప్పు ఎక్కువ పడుతుంది కదండి. ఇగో ఇందులో కూడా కారం వేసుకుంటున్నానండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. మెంతిపిండి అండి, ఇందాక నేను పొడి కొట్టు మెంతిపిండి కాదండి మర్చిపోయిన, ఆవాల పిండి అదొక హాఫ్ టేబుల్ స్పూన్ అండి, హాఫ్ టీ స్పూన్ అండి, ఓకేనండి, హాఫ్ టీ స్పూన్ అండి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి.
కాసేపు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చింతపండు రసం తీసుకున్న పక్కన పెట్టుకున్నానండి నేను, అది వేసుకోవాలి. మనకి ఎంత పులుసు కావాలంటే అంత పులుసు వేసుకోవచ్చండి. చిక్కగా ఉంటే బాగుంటుందండి పులుసు. కొంతమంది పలచగా ఇష్టపడతారు, నాకైతే చిక్కగా ఇష్టం అండి పులుసు. మరీ పలచగా కాదు, మళ్ళీ చిక్కగా కాకుండా పెడతానండి. మూత పెట్టి మరిగించుకోవాలండి. ఇప్పుడు మెంతిపిండి, ఆవాల పిండి, మెంతిపిండి వేసానండి, సారీ అండి. ఇందాక నేను ఫ్రై చేసుకున్నాను కదండి, ఆ మెంతిపిండి లాస్ట్లో వేసుకున్నానండి. ఇగోండి, ఇప్పుడు మనం ఉప్పు కారం వేసి పెట్టుకున్నాం కండి చేప ముక్కలు, అవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి పులుసులో. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసుకుంటే తినడానికి బాగుంటాయండి అవి. అలాగే కరివేపాకు కూడా మరలా కొద్దిగా వేసుకున్నానండి. ఇగోండి కొత్తిమీర ఫ్రెష్గా బాగుందని ఎక్కువ వేసుకున్నానండి నేను. పులుసులో బాగుంటుందండి కొత్తిమీర, ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది. కొద్దిగా జలుబు వచ్చిందండి, వెదర్ చేంజ్ అయినట్టుందండి బయట. కొద్దిగా దగ్గరగా బాగా మరగనివ్వాలండి పులుసుని, చిక్కబడిన వరకు మరగనివ్వాలండి. మంచి స్మెల్ వస్తుందండి మరుగుతున్నప్పుడు. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.